Kiddy Kids for Buddies.
కథ పేరు పెంగ్విన్ మరియు క్రాబ్. ఈ కథ చెప్పే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అనగనగా ఒక చిన్న పెంగ్విన్ పబ్బులోని మంచు కొండల మధ్య నివసిస్తూ ఉండేది. పేరు పెంగి. పెంగి చాలా తెలివైనది, కానీ తనకు స్నేహితులుగా ఎవరూ ఉండేవారు కాదు. పెంగ్విన్ ఎప్పుడూ బాధపడుతూ ఉండేది, తనతో ఎవరూ స్నేహం చేయడం లేదని. రోజూ మంచు మీద ఒంటరిగా నడుస్తూ పెంగ్విన్ దూరంగా ఎవరైనా ఉన్నారా అని చూసేది. ఒకరోజు పెంగి సముద్ర తీరానికి వచ్చింది. అప్పుడు అక్కడ ఒక చిన్న క్రాబ్ అలా అలా నడుస్తూ కనిపించింది. పేరు కీకు. కీకు చాలా చురుకైనది, తెలివైనది, కానీ కొంత గర్వంగా ఉండేది. హాయ్, నువ్వెవరు అని పెంగి అడిగింది. నేను కీకు. ఈ తీరాన నా రాజ్యం ఉంది అంటూ తల ఎత్తి గర్వంగా సమాధానం ఇచ్చింది కీకు. నేను పెంగి. మంచు ప్రపంచం నుంచి వచ్చా. నీ రాజ్యం చాలా అందంగా ఉంది అన్నది పెంగి. చిన్న సంభాషణ తర్వాత వారు ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. ప్రతిరోజూ వారు కలిసికలిసి ఆడుకోవడం మొదలుపెట్టారు. ఒకరోజు మంచు మీద స్కేట్ చేయటం, మరొక రోజు గులకలాడటం. పెంగీకి కీకు తోడుగా ఉండటం ఎంతో ఇష్టం. కీకు కూడా పెంగీ సహాయంతో ఓ మంచి స్నేహితుడిని ఎలా అవాలో నేర్చుకుంది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. పెంగీ తప్పిపోయింది. కీకు ఎంత వెతికినా కనిపించలేదు. చాలా బాధపడ్డాడు కీకు. అప్పుడు కీకు గొప్ప పని చేసింది. సముద్రపు దారుల ద్వారా వెళ్లి మంచు ప్రపంచానికి చేరింది. కష్టపడి వెతికి చివరకు పెంగీని కనిపెట్టింది. నీకోసం వచ్చాను పెంగి. నీ స్నేహం నాకు ఎంతో విలువైనది అంటూ కీకు కన్నీటి కళ్లతో చెప్పింది. పెంగి చాలా ఆనందంగా, ఆశ్చర్యంతో, నిజంగా నీవు నా నిజమైన స్నేహితుడివి అంది. వారు ఇద్దరూ దగ్గరగా కౌగిలించుకున్నారు. ఆ రోజు నుండి వారు మంచి స్నేహితులుగా ఉన్నారు. వారిది ఎలాంటి స్నేహం అంటే స్నేహితుడు పక్కన లేకపోయినా వాళ్ల గుర్తుగా శిల్పం తయారు చేసుకునే అంత. పెంగి తన మంచు ప్రపంచంలో ప్రత్యేకమైన చోటులో కీకు శిల్పం తయారు చేసుకుంది. అలాగే కీకు కూడా తన సముద్రం తీరాన పెంగి శిల్పం తయారు చేసుకున్నాడు.